Hi all, welcome back to my channel. So ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే సో saree printing గురించి అండి. సో మనకు నచ్చినట్టు మనం అయితే శారీస్ని డిజైన్ చేసుకోవచ్చు. సో లైక్ ఒక్కొక్కరికి ఒక్కొక్క డిజైన్ నచ్చుతుంది. సో మనకు బయట షాప్స్లో అయితే అన్ని డిజైన్స్ అయితే దొరకవు. కానీ ఇప్పుడు నేను చూపించే ప్లేస్లో ఏంటంటే మనం శారీ తీసుకెళ్తే చాలండి, మనకు నచ్చిన ప్రింట్ మనకు నచ్చిన కలర్లో అయితే చేసిస్తారు. జస్ట్ మినిట్స్లో చేసిస్తారు అండ్ చాలా తక్కువ ప్రైస్ కంటే. సో జస్ట్ హండ్రెడ్స్లో ఉంది. సో అరౌండ్ 300 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అండి like designs. So like simple designs కొంచెం తక్కువ రేట్కి, కొంచెం హెవీ డిజైన్స్ అయితే కొంచెం ఎక్కువ రేట్ అలా. సో లాస్ట్ వరకు అయితే చూడండి అండి వీడియో, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో మాత్రం. అడ్రస్ నేనైతే లాస్ట్కి క్లియర్గా చూపించానండి. సో లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా బాగున్నాయండి ప్రింట్స్. సో చూసారా, మన కళ్ళ ముందే ఇలా నీట్గా చేసిస్తున్నారు. సో ఈ ప్రింట్ చూసారా మొత్తం ఎలా అంటే లైక్ టిక్లీస్ లాగా ఉన్నాయి. సో వైట్ శారీ మీద cream and white mixed saree మీద సో రెడ్ కలర్ ప్రింట్ అయితే ఒకళ్ళు ఎవరో కస్టమర్ అడిగారు. సో ఆ ప్రింట్ అయితే వేస్తున్నారు చూసారా. సో బార్డర్కి మ్యాచింగ్. సో ఇలా మనం చెప్పిన డిజైన్స్ అయితే మనం చూపిస్తే చాలండి, ఫోన్లో చూపించినా పర్లేదు. సో మన ఓన్గా క్రియేట్ చేసి మనం చెప్పినా చాలు వాళ్ళకి. సో వాళ్ళైతే మనకి నచ్చిన కలర్స్, మనకు నచ్చిన డిజైన్ అయితే జస్ట్ నిమిషాల్లో చేసి అయితే ఇచ్చేస్తున్నారు. సో చాలా బాగుంటుందండి వీడియో మాత్రం, లాస్ట్ వరకు అయితే చూడండి. మొత్తం ఇక్కడ ప్రింట్ అయితే ప్రింట్ చేశారండి. సో saree printing. So చూసారా మొత్తం వైట్ శారీ మీద సో కస్టమర్ అయితే ఇక్కడ ప్రింట్ అడిగారంట. So and like ఇక్కడ ప్రింట్ లాగే ఉంది చూసారా. So ikat print and violet colour. So white and violet combination చాలా బాగుంది. సో నెక్స్ట్ ఇక్కడ ఇంకొక శారీ కూడా తయారవుతుందండి. సో మొత్తం క్రీమ్ కలర్ శారీ మీద లైక్ అండ్ గోల్డ్ ఇది గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, ఎమరల్డ్ గ్రీన్ బార్డర్. సో దాని మీద ప్రింట్ అయితే గ్రీన్లో వేద్దాం అనుకుంటున్నారు. సో చూసారా ఎంత బాగుందో అండి అసలు ఆ ప్రాసెస్ చూస్తున్నా కూడా లైక్ ఇలా తయారు చేస్తారా శారీస్ అని. అండ్ మోస్ట్ ఆఫ్ లైక్ మన ఓన్గా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు శారీస్ని. So that is the best thing. So లేడీస్కి అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇలాంటివి చూస్తే, because మనకు నచ్చిన లైక్ మనం వేసుకునే శారీస్ కానీ మనం వేసుకునే డ్రెస్సెస్ మనకు మనం డిజైన్ చేసుకొని లైక్ మనం చెప్పిన విధంగా డిజైన్ చేసిస్తే, కస్టమైజ్ చేసిస్తే అండ్ that చాలా తక్కువ రేట్కి చేసిస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో చూసారా మొత్తం ఫైనల్గా అయితే ప్రింటింగ్ అయితే అయిపోయిందండి. సో ఇలా డ్రై అవ్వడానికి పక్కకు పెట్టేశారు అండ్ నిమిషాల్లో డ్రై అయిపోతుంది కూడా. సో చూసారా ఒక పక్కకు మొత్తం బ్లౌజ్కి సపరేట్ డిజైన్ ఇచ్చారు, శారీకి సపరేట్ డిజైన్.
సింపుల్గా డిజైన్ చేస్తున్నారు. So already like cream and some ఇలా గ్రేష్లో ఉందండి. సో దాని మీద సమ్ ఇలా థ్రెడ్ వర్క్ లాగా చేస్తున్నారు, కానీ థ్రెడ్ కాదు, అది ప్రింటింగే. సో కానీ అలాంటి ఫినిషింగ్ ఇస్తున్నారండి. సో చిన్నగా లైక్ చాలా సింపుల్గా అడిగారంట డిజైన్. సో మనకు నచ్చినట్టు చేస్తున్నారండి. లైక్ సింపుల్ డిజైన్స్ కావాలంటే సింపుల్ డిజైన్స్. సో అక్కడైతే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. నేను ఆ డిజైన్స్ మౌల్డ్స్ కూడా చూపిస్తాను మీకు. సో చూసారా ప్రాసెస్. సో అలా స్టాంప్ లాగా పెట్టేసి మొత్తం పెయింట్ అయితే వేసేస్తున్నారు. సో ఎంత బాగుందో అండి అసలు చూడ్డానికి కూడా. సో వీడియో మాత్రం అసలు స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే లైక్ చాలా మిస్ అవుతారు, because చాలా డిజైన్స్ అయితే చూపించాను. సో ఆ డిజైన్ స్టాంప్స్ అని చెప్పాను కదండి. సో ఇగోండి ఇక్కడే ఉన్నాయి చూసారా. సో మొత్తం చెక్కతో తయారై ఉన్నాయి. సో వుడ్ స్టాంప్స్ ఇవన్నీ. సో ఇలా మనకు నచ్చిన డిజైన్స్ అనేసి చూసారా, ఇలా బార్డర్స్కి ఇలా. సో ఇలాంటి డిజైన్స్ వాడి మాత్రం వాళ్ళు ఇలా వుడ్తో తయారు చేసిన మౌల్డ్స్ వాడి అలాంటి డిజైన్స్ అయితే క్రియేట్ చేస్తున్నారు. సో ఇదైతే ఈజీ వర్క్ కాదండి. సో చాలా హార్డ్ వర్కే, కానీ మనకే చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు అండ్ చాలా తొందరగా చేసిస్తున్నారు కూడా. సో చూసారా, ఇది లైక్ మొత్తం అలా చాలా శారీస్ చేసి చేసి మొత్తం అలా కింద అయితే ఒక వైట్ క్లాత్ అయితే వేసుకున్నారు వాళ్ళు. సో అడ్రస్ అయితే నేను లాస్ట్కి ఇచ్చానండి, క్లియర్గా చూపించాను. సో వాళ్ళ మొబైల్ నెంబర్ కూడా ఇస్తాను, ఇన్ కేస్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ అయితే చేయండి. సో చూసారా, ఇలా చాలా ప్రింట్స్ చేసి చేసి ఆ కింద ఉన్న క్లాత్ మొత్తం ఇలా అయిపోయింది.
సో ఇలా కింద వాళ్ళు బేస్కి అయితే ఇలా ఒక వైట్ క్లాత్ అయితే వేసుకున్నారు. సో దాని మీద అయితే ఇలా ట్రై చేస్తారు కూడా, వాళ్ళు ప్రాక్టీస్ చేసుకుంటారు. అండ్ ఆల్రెడీ చేసిన శారీస్ అన్నిటి కూడా దాని ప్రింట్స్ కూడా ఇలా కింద పడ్డాయి మొత్తం. సో చూసారు ఎంత పెద్దగా, ఒకటేసారి వాళ్ళు 4-5 శారీస్ చేసేస్తున్నారండి. సో చాలా పెద్ద ప్లేస్ కూడా ఉంది. సో శారీస్ ప్రైజెస్ కూడా అంతే అండి. సో సింపుల్ డిజైన్స్ అయితే మనకి స్టార్టింగ్ లైక్ హండ్రెడ్స్లోనే ఉన్నాయండి. లైక్ స్టార్టింగ్ 300, 400 ఆ రేంజ్లోనే ఉన్నాయి. సో మరీ సింపుల్ డిజైన్స్ అయితే. సో చూసారా ఇక్కడ వైట్ శారీ మీద డీర్ ప్రింట్ ఎలా చేశారో, ఎంత బాగుంది చూసారా అసలు. సో పెయింట్ చేసినట్టుంది, లైక్ ఇది పెయింటింగ్ అనుకుంటా. ఓకే, వీళ్ళు పెయింటింగ్ కూడా చేస్తారు. సో ప్రింటింగే కాదు, పెయింటింగ్ కూడా అవైలబుల్గా ఉంది వీళ్ళ దగ్గర. సో వైట్ దాని మీద మొత్తం ఇలా ఫ్లవర్స్ అండ్ డీర్ ఇచ్చారు, చాలా న్యాచురల్గా ఉంది చూసారా. సో the best thing వీళ్ళతో ఏంటంటే మనం ఏ డిజైన్ చూపించినా కూడా వాళ్ళు చేస్తున్నారండి. ఈ శారీకి చూసారా ప్రింట్ ఎలా వేస్తున్నారో. అండ్ నెక్స్ట్ ఇదైతే నాకు మోస్ట్ ఫేవరెట్ శారీ అని చెప్పొచ్చు అండి. లైక్ అంత బాగా నచ్చిందండి ఈ డిజైన్ మాత్రం అసలు. సో మొత్తం ఏంటంటే ఎలిఫెంట్స్ ఉంటాయి కదా, యాక్చువల్లీ ఇది బ్లాక్ బార్డర్ అండి. So cream colour sari black border వచ్చింది. సో బ్లాక్ బార్డర్కి ఇలా elephants like some Kalamkari print ఉంటుంది కదా, సో అలా ఎలిఫెంట్స్ చూసారా, మొత్తం ఎలిఫెంట్స్ ఇంకా వేరే యానిమల్స్ అన్నీ. సో చాలా బాగుందండి ప్రింట్ అసలు. మొత్తం శారీ ఫినిష్ అయ్యాక అసలు చాలా బాగా అనిపించింది. సో ఇది కూడా ఎవరిదో కస్టమర్ది. సో వాళ్ళు ఇలా చెప్పారని చెప్పి ఇలా చేస్తున్నారంట డిజైన్. సో చూసారా ఎంత బాగుందో ప్రింట్. సో బార్డర్ బ్లాక్ వచ్చింది కదా, సో అందుకని చెప్పి సేమ్ అదే ప్రింట్ వేస్తున్నారు. చాలా బాగుందండి. దీనికి కాంట్రాస్ట్గా బ్లాక్ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది శారీ అసలు. సో చూసారా ప్రింట్ ఎంత పర్ఫెక్ట్గా వేస్తున్నారు అండి, అసలు కొంచెం అటు ఇటు కూడా అవ్వట్లేదు, అంత పర్ఫెక్ట్గా చేస్తున్నారు ఈ saree printing. విధంగా అయితే డిజైన్ చేస్తున్నారు. మనం చూపించినా పర్లేదని డిజైన్స్, లేకపోతే వాళ్ళ దగ్గర కూడా ఆల్రెడీ డిజైన్స్ ఉంటాయి. సో అవి కూడా చేస్తున్నారు. సో ఇంకా మనకి నచ్చినట్టు కావాలంటే మనం ఏదైనా ఫోన్లో మళ్ళీ ఏదో గూగుల్ చేసుకొని మనం డిజైన్స్ కూడా చూపించవచ్చు. సో చూసారా ఎంత బాగా ప్రింట్ చేస్తున్నారో, లైక్ ఒక్కొక్క సైడ్ నుంచి ఇలా చేసుకొస్తున్నారండి మొత్తము. సో లాస్ట్కి శారీ కంప్లీట్ అయ్యాక మాత్రం చాలా బాగుంది. అసలు ఈ ప్రాసెస్ చూసినా కూడా చాలా బాగా అనిపిస్తుంది. చూసారా మొత్తము. సో మాక్సిమం మొత్తం కంప్లీట్ అయిపోయింది శారీ. చూసారా మొత్తం ఒకటే ప్రింట్ వచ్చేసింది. బ్లాక్ బార్డర్కి ఇలా బ్లాక్ ఎలిఫెంట్స్ అండ్ లైక్ వేరే యానిమల్స్ అన్నీ కూడా ఉన్నాయి.
సో అడ్రస్ అయితే లాస్ట్కి ఇచ్చానండి. సో నా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సో అడ్రస్ అయితే ఇక్కడ చూసారా, చీరలు ప్రింటింగ్ చేయబడును అని. సో సెల్ కూడా ఇచ్చారు నంబరు 9100582221, లేకపోతే 9966882221. సో ఈ నంబర్కి డయల్ చేసినా మీకు తెలుస్తుంది. అడ్రస్ ఏమో నేతాజీ నగర్ అండి. So ఎస్నో Nagar side. And don't forget to subscribe and like.